నమస్కారం, Suprabhatham Official ఛానల్కు స్వాగతం. నేను మీ ప్రశాంతి చంద్రశేఖర్. రావణాసురుడు ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది రామాయణం. ఎన్నో ఘోరమైన పనులు, నీచమైన ఆలోచనలు, తీవ్ర అహంకారం కలిగిన రావణాసురుడు గురించి మనందరికీ తెలుసు. కానీ ఆయన భార్య mandodari గురించి, ఆమె యొక్క శివభక్తి గురించి, ఆమె పాతివ్రత్యం గురించి, ముఖ్యంగా ఆమె మంచి మనసు గురించి మీకు తెలియని కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం దేవలోకంలో మధుర అనే ఒక అప్సరస కన్య ఉండేది. ఆమె అందాల రాశి, ఎంతో గుణవంతురాలు. ఒకనాడు మధుర కైలాసానికి ఈశ్వర దర్శనానికి వెళుతుంది. అప్పుడు ఆయన సుందర రూపాన్ని చూసిన మధుర ఈశ్వరుని మోహిస్తుంది. ఆ విషయం తెలుసుకున్న పార్వతీదేవి మధురపై ఆగ్రహించి తనను కప్పగా ఒక బావిలో జన్మించమని శాపాన్ని ఇస్తుంది. అప్పుడు ఆ మధుర పార్వతీదేవి పాదాలపై పడి ప్రాధేయపడగా పన్నెండు సంవత్సరాలు ఒక బావిలో ఈశ్వరుడికై తపస్సు చేయమని, దానితో నీకు శాప విముక్తి జరుగుతుందని చెబుతుంది. తర్వాత కప్పగా మారిన మధుర భూలోకం చేరి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన అనంతరం శాప విమోచనం జరిగి ఒక పసిపాపలా ఆడజన్మను ఎత్తుతుంది. మాయాసురుడు అనే రాజు, ఆయన భార్య హేమల ఆ బావి ప్రాంతంలోనే వారికి ఆడ సంతానం కలగాలని దైవధ్యానం చేసేవారు. ఎందుకంటే వారి రాజ్యంలో ధ్యానం చేసేటప్పుడు వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇలా దూరంగా దైవధ్యానం చేసేవారు. వారు ధ్యానం చేస్తున్న ప్రాంతంలోనే ఒక పసిపాప ఏడుపు వినిపించింది. వారు వెళ్ళి చూడగా అది ఆడపిల్ల అని తెలియడంతో ఈశ్వర ప్రసాదంగా భావించి ఆ పాపను వారు రాజ్యానికి తీసుకెళ్లి అల్లారు ముద్దుగా పెంచుతూ ఆమెకి మండోదరిగా నామకరణం చేశారు. యుక్త వయస్సుకు వచ్చిన mandodari ఎంతో సౌందర్యవతిగాను గుణవంతురాలిగాను మారింది. ఒకనాడు మాయాసురుడి రాజ్యానికి వచ్చిన రావణాసురుడు మండోదరిని చూసి తనకు ఇచ్చి వివాహం చేయమని మాయాసురుడిని కోరుతాడు. కాని మాయాసురుడు ఒప్పుకోకపోవడంతో తనపై యుద్ధం చేసి చంపి మండోదరితో పాటు రాజ్యాన్ని కూడా దోచుకుంటానని హెచ్చరిస్తాడు. అప్పుడు భయాందోళనకి గురైన mandodari తన తండ్రికి మరియు రాజ్యానికి ఎటువంటి నష్టం జరగవద్దని రావణాసురుడితో వివాహానికి అంగీకరిస్తుంది. రావణాసురుడికి mandodari కి వివాహానంతరం గొప్ప వీరుడైన మాయావి ఇంద్రజిత్తు కుమారుడిగా జన్మిస్తాడు. తను ఎంతో గుణవంతురాలు, గొప్ప శివభక్తురాలు కూడా. రావణాసురుడు ఆయన చేసే ప్రతి తప్పు పనికి సరిచేయడానికి చాలా ప్రయత్నించింది. సీతను అపహరించినప్పుడు కూడా రావణాసురుడితో వాదించి రాముడు సాక్షాత్తు విష్ణు స్వరూపమని, సీతమ్మను తిరిగి రాముడికి అప్పచెప్పమని చాలాసార్లు చెప్పి చూసింది. చివరగా రావణాసురుడు మరణాంతరం కూడా తన పాతివ్రత్యాన్ని గొప్పగా ప్రపంచానికి చాటి చెప్పింది.